అనకాపల్లి తల్లి నూకాలమ్మ నీకు దండం, ఆదిశక్తి రూపం నీవు శిరసొంచి మొక్కేము. పాటి మీద వెలసిన తల్లి మొక్కులు చెల్లిస్తాం, పిల్ల పాపల సల్లగా చూడు పసుపు కుంకాలిస్తాం. ఏటేటా నీ పాటికి వచ్చి పండగలే జరిపిస్తాం, కుండా కర్రా చేతను బట్టి సంతోషంగా వెళ్తాం. కొత్త వాస్య జాతరలోన కోళ్లు గొర్రెలు వేస్తాం, నూకాలమ్మ తల్లి నీకు చీరలు గాజులు పెడతాం. అనకాపల్లి కోటను కాయగ వెలసావే మాయమ్మ, కాకతాంబ పేరున నీవు నిలిచావే మాయమ్మ. అనకాపల్లి రాజు తల్లి కట్టించేను గుడిని, కులదైవంగా కొలిచేనమ్మా నిన్నే నమ్మి మదిని. ఏడుగురక్క చెల్లెళ్లతో ఏలేవా లోకాన్ని, ఏడు గుమ్ముల పోతూ నీకు ఏస్తామమ్మా బలిని. బళ్ళే కట్టి ప్రభలే పెట్టి వస్తామమ్మా గుడికి, గంధావాస వరకు రోజు చేస్తాము.
అందరికీ కూడా ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. హిందుస్థాన్ షిప్ యార్డ్ స్టార్టింగ్ దగ్గర నుంచి మొట్టమొదటి చెప్పాలంటే నూకాంబిక అమ్మవారు ఆ చెట్టు దగ్గర అలాగే ఒక రాయి ఉండేది. దాన్ని మా పూర్వీకులు అంటే ఇప్పుడు నాలుగు తరాలు ఇప్పుడు షిప్ యార్డ్ ఎప్పుడైతే స్టార్ట్ అయిందో అప్పటి నుంచి ఈ నూకాంబిక అమ్మవారి యొక్క ఆ పూజా పునస్కారాలన్నీ ఆ మా పూర్వీకులు చేసేవారు. రెండు తరాలు, మీ మూడో తరం, ఇప్పుడు నాలుగో తరం కూడా చేస్తున్నారు. అయితే మొత్తం కాలనీలో ఉన్నటువంటి అందరూ కూడా ఇక్కడికి ఆ పండగ రోజున వచ్చి ఈ పూజా కార్యక్రమంలో పాల్గొని వాళ్ళు అమ్మవారిని ఆశీస్సులు పొందుతుంటారు. అయితే ఈ షిప్ యార్డ్ కాలనీ ఉన్నప్పుడు అప్పుడు ఎలాగో వచ్చేవారో వేరు వేరు ప్రాంతాలు వెళ్ళిపోయినా కూడా ఇక్కడికి ఈ రోజు అమ్మవారి దర్శనానికి వస్తున్నారంటే ఆ అమ్మవారే రప్పించుకుంటారని మా యొక్క అభిప్రాయం. నేను హిందుస్థాన్ షిప్ యార్డ్ లో ఎస్సీ ఎస్టీ ప్రెసిడెంట్ గా చేశాను, ఆనరబుల్ ప్రెసిడెంట్ గా చేశాను. అలాగే కలిదిండి సీతారామరాజు గారి ఆధ్వర్యంలో ట్రేడ్ యూనియన్ లో కూడా కోర్సులు చేశాను. తర్వాత రెల్లుకుల సంక్షేమ సేవా సంఘం, రాష్ట్ర రెల్లుకుల సంక్షేమ సేవా సంఘంలో ఆనరబుల్ ప్రెసిడెంట్ గా చేసి రాష్ట్ర మహాసభలు కూడా వైజాగ్ లో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విధంగా ఈ అమ్మవారు కూడా ప్రతి సంవత్సరం పెద్దలుగా మేమంతా ఉండి కుర్రాళ్ళు ముందుకు పెట్టి నడిపించే కార్యక్రమం చేస్తున్నాం. రాను రాను ఎంకరేజ్ అవుతుంది పండగ దర్శన పండగ అమ్మవారు దర్శించుకోవడానికి రాను రాను ఎక్కడెక్కడి నుంచో వచ్చి దర్శించుకుంటారు. అది మాకు చాలా ఆనందంగా ఉంటుంది.
కాబట్టి మీరు ఈ యొక్క ఈ కార్యక్రమానికి వచ్చి మాకు సహకరించినందుకు మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అంటే ముఖ్యంగా షిప్ యార్డ్ కాలనీ ప్రజలకు కూడాను, హిందుస్థాన్ షిప్ యార్డ్ లో పనిచేసిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ చాలా ఘనంగా నూకాలమ్మ పండుగ చేసుకుంటున్నాం. మరి ఈ కార్యక్రమం ప్రతి ఒక్కరు కూడా మరి వారు ఇచ్చిన ఆర్థిక ఆర్థిక సహాయం వల్ల ఈ యొక్క కార్యక్రమం చాలా భారీ ఎత్తున చేయడం జరుగుతుంది. మేము చిన్నప్పటి నుంచి కూడా ఇక్కడ పండగ ప్రతి సంవత్సరం కూడా బాగా జరిగింది. మరి కొన్ని అనివార్య కారణాల వల్ల షిప్ యార్డ్ కాలనీలో ఇల్లులు తీసేయడం వల్ల అందరూ బయటికి వెళ్ళిపోయారు. అయినా సరే ఈ రోజు నూకాలమ్మ పండగ అనగానే ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈ కార్యక్రమానికి జయప్రదం చేస్తుంటారు. వారికి ప్రత్యేకించి ఆ కమిటీ తరపున ధన్యవాదాలు తెలుపుకుంటాం. అలాగే ఈ యొక్క కార్యక్రమాలు చేసిన మీడియా వారికి అందరూ కూడా ఈ సభ బట్టి అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలుపుకుంటాం.